అవని పార్వతి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇది ఎలా వస్తుంది ఇప్పుడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఇంటి లోపలికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పార్వతి అయితే ఎందుకు వచ్చావు నా ఇంటికి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఈ ప్రణతి పెళ్లి కోసం మాట్లాడడం కోసం ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న పార్వతి మాత్రం నీ తమ్ముడికి నా కూతురికి పెళ్లి జరగదు అని చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ పదే పదే ఎందుకు అలా ఎత్తుతున్నావు ఆ విషయం కోసం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఇప్పుడు నా భర్త నన్ను పోషించడం లేదు, ఒక ఆడదాన్ని నేనే నన్ను నేను పోషించుకుంటున్నాను. అలాంటప్పుడు ఒక మగవాడు నా తమ్ముడు తనని తాను పోషించుకోలేడా, తన భార్యను తను పోషించుకోలేడా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అత్తయ్య, తనకి ఏం తక్కువ, మంచి మనసు ఉంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతికి అయితే చాలా కోపం వచ్చేసి నా కంఠంలో ప్రాణం ఉండగా నా కూతురికి అలాగే నీ తమ్ముడికి పెళ్లి కానివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవనీకైతే చాలా కోపం వచ్చేసి ఎందుకు జరగదో నేను చూస్తాను, ఈ పెళ్లి ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం చాలా కోపంగా అవని వైపు చూస్తూ నువ్వు ఎలా చేస్తావో నేను చూస్తాను అవని, అది నా కూతురు, నేను చెప్పినట్లుగా చెయ్యాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అది ఎలా జరుగుతుందో నేను చూస్తాను, ప్రణతి ఎక్కడ ఆనందంగా ఉంటుందో ఎక్కడ సంతోషంగా ఉంటుందో అక్కడే ఉండేటట్లు నేను చేస్తాను, వాళ్ళిద్దరికీ కంపల్సరిగా నేను పెళ్లి చేస్తానని చెప్పి అంటూ.